మన ఊరి ముచ్చటకు స్వాగతం. సెప్టెంబర్ 1వ తేదీన హైదరాబాదులోని ఇందిరా పార్కు వద్ద ఒక్కరోజు నిర్వహించే మహాధర్నా కార్యక్రమానికి మంగళవారం నస్రుల్లాబాద్ మండల కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో నస్రుల్లాబాద్ మండల పిఆర్టీయు అధ్యక్షులు హనుమన్లు గోడపత్రాల ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమాన్ని తెలంగాణ రాష్ట్ర పిఆర్టీయు శాఖ ఆదేశాల మేరకు నిర్వహించడం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. మండలంలోని ఉన్న ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. ఆయన మాట్లాడుతూ సిపిఎస్ను రద్దు చేయాలని, పాత పెన్షన్ ఇవ్వాలని సెప్టెంబర్ 1న హైదరాబాద్లో మహాధర్నా చేపట్టడం జరుగుతుందని ఆయన అన్నారు. మండలం నుండి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. పాత పెన్షన్ విధానాన్ని 2004 నుంచి రద్దు చేయడంతో ఉపాధ్యాయులకు వృద్ధాప్యంలో పెన్షన్కు దూరమవుతున్నారని అన్నారు. దీనిలో భాగంగా సిపిఎస్ విధానం సెప్టెంబర్ 1వ తేదీన అమలైన సందర్భంగా సెప్టెంబర్ 1వ తేదీ నుండి పాత పెన్షన్ విధానాన్ని ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ మహాధర్నా కార్యక్రమంలో తప్పనిసరిగా ప్రతి ఒక్క ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. దీనితో పాటు సిపిఎస్ విధానం అంతం చేయాలంటూ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు ప్రతి ఒక్కరూ ప్రతిజ్ఞ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పిఆర్టీయు కార్యదర్శి శ్రీచంద్, రాష్ట్ర, జిల్లా, మండల పిఆర్టీయు నాయకులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అనండి సార్.